ధ్యానం, ధ్యానయోగం. అనేకానేక జన్మలు అయిపోయిన తరువాత మనం పరంపరగా ధ్యానయోగంలోకి ప్రవేశిస్తాం. అప్పుడు నేను ఎన్ని జన్మలుగా ఎన్నెన్నో ఆత్మసత్యాలను విన్నాను, మననం చేసుకున్నాను, నిధిధ్యాసన చేశాను. మరి ఆత్మ సాక్షాత్కారం గురించి అవగాహన కూడా పొందాను. ఇక ఇప్పుడు క్షణమాత్రం ఆలస్యం చెయ్యకుండా నేను విన్న ఆయా లోకాలకు వెళ్ళి ఆ దేవుని రాజ్యంలో ఉన్న కృష్ణుడు, జీసస్, రాముడు, బుద్ధుడు, మహావీరుడు వంటి గొప్ప గొప్ప మాస్టర్లను ప్రత్యక్షంగా మరి అనుభవపూర్వకంగా కలవాలి అన్న విశిష్ట తపన మనలో మొదలవుతుంది. కఠోపనిషత్తులో చనిపోయిన తరువాత అసలు మనిషి ఏమవుతాడు, నేను స్వయంగా తెలుసుకోవాలి అని కేవలం 11 ఏళ్ల బాలుడైన నచికేతుడు పట్టుబట్టినట్లు మనలో కూడా మహాపట్టుదల మొదలవుతుంది. అందుకు అనువైన మార్గాలను మనం వెతకడం మొదలు పెడతాం. అక్కడే ధ్యానయోగం అన్నది మనకు ఒక చక్కటి రాజమార్గాన్ని చూపిస్తుంది. కర్మయోగం అంటే జ్ఞానయోగం. మరి జ్ఞానయోగం కంటే కూడా ధ్యానయోగం ఎంతో ఉన్నతమైనది. అందుకే దానిని మనం రాజయోగం అంటే కింగ్ ఆఫ్ the yogas అంటాం. ఒక్కసారి గనుక ఈ ఉత్కృష్టమైన ధ్యానయోగ సాధనా మార్గం మనకు దొరికిందా, ఇక మనం మహారాజ రహదారి మీద మన ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టేసినట్లే. ఇక్కడి నుంచి మనం కేవలం ఆత్మ ప్రవచనాలను మాత్రమే వింటూ కూర్చోకుండా రెండు కళ్ళు మూసేసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ధ్యానయోగంలోకి ప్రవేశిస్తాం. ధ్యానయోగులుగా జీవిస్తూ జీవితాలను ధన్యం చేసుకుంటాం. ధ్యానయోగం జిందాబాద్. బ్రహ్మర్షి పత్రీజీ.